ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ అయితే 11 ఇయర్స్ పాపకి స్టిచ్ చేశానండి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి. ముందు ప్రిన్సెస్ కట్టు, వెనక డ్రాప్ నెక్ పెట్టాను. హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ పెట్టానండి. షోల్డర్ మీద పఫ్ ఇచ్చాను. షాపు తీసుకున్న తర్వాత ఫస్ట్ బ్లౌజ్ అండి. వీళ్ళు చాలా దూరం నుంచి అయితే బ్లౌజ్ పంపించారు, వేరే ఊరు నుంచి. ఇప్పుడైతే ఇది స్టిచ్ చేసి అక్కడ పంపించాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే కటింగ్ వీడియోలోకి వెళ్ళిపోదామా? అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇప్పుడైతే 6:30 7 మధ్యలో షాప్ దగ్గరికి అయితే వెళ్తా ఉన్నానండి. ఇల్లంతా ఒక మాదిరిగా అయితే సదురుకున్నాము. ఇంకా ఒకటి అర్జెంట్ బ్లౌజ్ వచ్చిందండి చాలా దూరం నుంచి. షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. నేను వెళ్ళి షట్టర్ తీసి అవన్నీ సర్దుకొని కటింగ్ వీడియో స్టార్ట్ చేసేసరికి ఆల్రెడీ చీకటి కూడా పడిపోయిందండి. ఇంకా బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి నైట్ 10:30 11 అయిపోయింది. ఫ్రెండ్స్, 11 సంవత్సరాల పాప కదండి. నేనైతే ఈ సైజు బ్లౌజ్ తీసుకున్నానండి. ఇటు 1 నుంచి ఇటు 1 ఇంచు లూజ్ అయితే పెడతాను. మెజర్మెంట్ కూడా కొంచెం మారుతుంది ఫ్రెండ్స్. ఇదేంటంటే కొంచెం బ్లౌజ్ కుట్టడానికి ఒక కొలత, సైడ్ ఫిట్టింగ్ చేయడానికైనా కొలత అనేది కావాలండి కంపల్సరీ. అందుకోసం మాత్రమే నేను ఈ బ్లౌజ్ తీసుకున్నాను. ఫస్ట్ కొలత బ్లౌజ్ తీసుకొని హైట్ చెక్ చేద్దామండి. ఫస్ట్ బ్లౌజ్ కుట్టాలి అనుకున్నప్పుడు బ్లౌజ్ కట్ చేసుకోవడానికి ఫస్ట్ ఈ హైట్ చెక్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, షోల్డర్ దగ్గర ఇలా పెట్టేసి నడుము దాటి దగ్గర ఇలా లాగి పట్టుకొని కొలవాలి. చూడండి, 13 ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు ఇది లెహంగా మీద బ్లౌజ్, ఇది హాఫ్ బ్లౌజ్ అన్నమాట. ఇది శారీ మీద బ్లౌజ్, ఇది లెహంగా మీద బ్లౌజ్. ఈ 13 ఇంచులు ఉన్నది నేనైతే 14 ఇంచులు తీసుకుంటున్నానండి. 1 ఇంచు ఎక్కువ తీసుకుంటున్నా, కుట్ల కోసం హాఫ్ ఇంచ్ ఎక్కువ, మొత్తం 14.5 ఇంచులు. ఫ్రెండ్స్, ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి. ముందు ప్రిన్సెస్ కట్, వెనక డ్రాప్ నెక్ పెడతాను. ఈ బోట్ నెక్ కి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఒకటేసారి కట్ చేసుకోవచ్చు అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఓపెన్ సీట్ వైపు ఉన్నాయి కదా, ఇలా 4 మడతలు ఒకసారి వేసుకుంటున్నానండి. 4 మడతలు ఒకసారి వేసుకొని మొత్తం 14.5 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ 14.5 ఇంచులు ఇక్కడ మార్క్ చేస్తానండి. బ్లౌజ్ హైట్ 14.5 ఇంచులండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నడుము లూజు ఒలుచుకున్నామండి. బ్లౌజు మంచి వైపు ఇలా పెట్టేసి బ్లౌజ్ ఫస్ట్ కాజా వరకు అండి 25 ఇంచులు ఉంది. ఈ 25 ఇంచుల్ని 4 భాగాలు చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తానండి. టేప్ని 25 ఇంచులకి మధ్యలోకి మలిచేయండి. అలాగే ఇంకొక మడత, ఇదిగోండి 6.25 ఇంచులు వచ్చింది. ఈ 6.25 ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసుకుందామండి.
ఇదిగోండి 6.25 ఇంచులు. ఈ 6.25 ఇంచులకి ఇక్కడ మార్క్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ కి నేను 1 ఇంచు లూజ్ పెట్టాలనుకుంటున్నా. ఈ 1 ఇంచు కూడా యాడ్ చేసుకుంటున్నా. అప్పటికి 7.25 ఇంచులు అయింది. మనం ఖర్చుల కోసం కుట్ల కోసం కంపల్సరీ 3 ఇంచులు యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నడుము దగ్గర డాట్లకి అలాగే సైడ్ ఖర్చుల కోసం. చూడండి ఫ్రెండ్స్, 6.25 ఇంచులు అసలు నేను 1 ఇంచు లూజ్ పెట్టాలనుకుంటున్నాను కాబట్టి 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టాను. అలాగే సైడ్ క్లాత్ కోసం ఖర్చుల కోసం 3 ఇంచులు ఎక్స్ట్రా పెట్టాను. ఇప్పుడు మొత్తం ఇది మెజర్మెంట్ ఎంత వచ్చిందండి? దగ్గర దగ్గర 10.75 ఇంచులు వచ్చింది. ఫ్రెండ్స్, ఇది 11 సంవత్సరాల పాపకైతే కుడుతున్నానండి. ఇలాంటివి కూడా మీరు నోట్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే మీకు కూడా యూస్ అవుతాయి. ఒక కుట్టు లూజ్ అయినా చేసుకోవచ్చు, ఒక కుట్టు టైట్ అయినా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, బ్లౌజులు అంటే ఎగ్జాక్ట్ గా అక్కడికక్కడికే కుట్టాలని ఏం లేదండి. మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచుకోగలిగితే వాళ్ళకి టైట్ అయింది అనుకోండి ఒక కుట్టు ఇప్పుకోవచ్చు, అలాగే లూజ్ అయితే ఒక కుట్టు వేసుకోవచ్చు. కంపల్సరీ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా మనకు బ్లౌజులు ఇచ్చినప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది ఖచ్చితంగా ఉంచుకోవాలండి. ఫ్రెండ్స్, బ్లౌజ్ పొడవు వచ్చి 14.5 తీసుకున్నాను. అలాగే నడుము లూజ్ కూడా తీసేసుకున్నాను. నేను ఆల్రెడీ మన టైలరింగ్ క్లాసెస్ లో బ్లౌజ్ పొడుగు ఎంత ఉంటే చంక పొడుగు ఎంత పెట్టుకోవాలో చెప్పి ఉన్నానండి. 14.5 ఇంచులు బ్లౌజ్ పొడుగు ఉంటే డైరెక్ట్ ఇక్కడ నేను 8.5 ఇంచులకి చంక పొడుగు పెట్టేస్తున్నానండి. ఇది కుట్లతో సహా కలిపి పెట్టేస్తున్నాను. ఒక మార్క్ చేసేస్తున్నా. చేసేసి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనకు షోల్డర్ దగ్గర కంపల్సరీ మారిద్దండి కొలత. చిన్న పాప అయినప్పటికీ నేను 3.5 ఇంచులు నెక్ విడుతు తీసుకుంటున్నా నెక్. అలాగే షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నా. నెక్ వచ్చి 3.5 ఇంచులు, షోల్డర్ వచ్చి 3 ఇంచులు తీసుకొని ఇటు చంక వైపు ఫస్ట్ ఒక డబ్బా లైన్ అయితే ఇట్లా డ్రా చేసుకుంటున్నానండి. డ్రా చేసుకున్న తర్వాత 1 ఇంచు చంకలోతు అయితే తీసుకుంటున్నాను. ఈ చంకలోతు దగ్గర మనం 1 ఇంచు నుంచి 1.25 ఇంచులు, 1.5 ఇంచులు బ్లౌజ్ సైజెస్ ని బట్టి మార్చుకోవచ్చండి. అంతకంటే ఎక్కువ డిఫరెన్స్ అయితే ఏముండదు. కొంతమంది సిస్టర్స్ నన్ను కామెంట్స్ లో చంకలోతు గురించి చెప్పండి అక్క అన్నారండి. చిన్న సైజు బ్లౌజుల నుంచి మనం చంక రౌండ్ తిరిగేదాన్ని బట్టి 1 ఇంచు నుంచి 1.5 ఇంచుల వరకు పెట్టుకోవచ్చండి. ఇంకా అంతకంటే ఎక్కువ అయితే ఏమి ఉండదు. చూడండి, ఈ మార్కు మీద నుంచి చంక రౌండ్ తీస్తున్నాం. ఒక్కసారి చూద్దామండి ఈ చంక అనే సైజ్ ఎంత వచ్చిందో. కుట్టుకు పావించి వదిలేసేసి ఇలా ఇదిగోండి 9 ఇంచులు వచ్చింది దగ్గర దగ్గర. సరిపోయిద్దండి, చిన్న పాపే కదా.
ఇప్పుడు ఈ నెక్ వచ్చి బోట్ నెక్కులు కండి మనము నెక్స్ 3 ఇంచులు, 3.5 ఇంచులు, 4 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు అండి, సరిపోతాయి. ఇవి కూడా సైజులను బట్టి పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3.5 ఇంచులు తీసుకుంటున్నానండి. తీసుకొని పైన ఎలాగైతే 3.5 ఇంచులు పెట్టుకున్నామో ఇక్కడ కూడా అలాగే 3.5 ఇంచులు పెట్టుకొని ఈ మార్కులన్నీ కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత బోట్ నెక్ అనేది తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం ఈ షేప్ అనేది మన అందాజు కొద్ది తీసుకోవచ్చండి. దీనికి కూడా కొలత కావాలి అనుకుంటే ఈ మార్కుకు సంబంధించి 1.5 ఇంచులు వచ్చింది. ఈ 1.5 ఇంచులకి ఇలా మార్కు పెట్టేసుకొని కూడా మీరు ఇలా షేప్ అనేది తీసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ముందు భాగం వెనక భాగం రెండు ఒకసారి మార్కింగ్ అయిపోయిందండి. కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఈ నెక్ కూడా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఒకసారి తీసేస్తున్నానండి. బ్యాక్ ఫ్రంట్ ఇదే నెక్ సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రెండు భాగాల్ని సపరేట్ చేసుకుందామండి. ఇదిగోండి, ఒక భాగం పక్కకు పెట్టేసి ఇప్పుడు వెనక మెడకి డ్రాప్ నెక్ తీసుకుందాం. ఈ డ్రాప్ నెక్ ఎంత సైజ్ తీసుకుందాం అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పెద్దవాళ్ళ ఈ డ్రాప్ అనేది మనకు నచ్చినంత పెట్టుకోవచ్చండి. ఈ పాప చిన్న పాప కాబట్టి నేనైతే చిన్న డ్రాపే పెడుతున్నానండి. ఇలా వెనక పక్క వీపు భాగం 5.5 ఇంచుల వరకు మార్క్ చేశాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా వదిలేసి చక్కగా డ్రాప్ నెక్ అయితే తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వీటికి ఏం సైజులు ఉండవండి, మన ఇష్టం. వెడల్పు ఎక్కువ కావాలంటే వెడల్పు ఎక్కువ తీసుకోవచ్చు, వెడల్పు తక్కువ కావాలంటే వెడల్పు తక్కువ తీసుకోవచ్చు. వీళ్ళు చిన్న పాపలే కాబట్టి నేనైతే ఈ నెక్ అనేది పెద్దగా తీయట్లేదండి, చిన్నగానే తీస్తున్నాను.
అమ్మ తప్పించుకున్నా.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇలా ఈ సైజ్ అయితే సరిపోతుందండి చిన్న పిల్లలకి. ఇంత డ్రాప్ నెక్ అయితే తీసుకున్నాను. వెనక భాగం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ భాగం ఫ్రెండ్స్, ఈ ముందు భాగానికి మొన్న ఒక రకంగా మార్కింగ్ అనేది చెప్పానండి. ఇప్పుడు ఇంకా ఈజీగా చెప్తున్నాను మార్కింగ్. ఈ చివర 3.5 ఇంచుల వరకు తీసుకోండి, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి. అదే పెద్ద సైజు అనుకోండి ఇలా 4 ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఈ 3.5 ఇంచులు తీసుకొని హైట్ 4.5 అండి. 4.5 ఇంచులు తీసుకొని స్ట్రైట్ గా ఒక లైను. ఇప్పుడు ఈ లైన్ కి ఇటువైపు 1 ఇంచు, అలాగే ఇటువైపు 1 ఇంచు, ఈ రెండు మార్కుల్ని ఇలా కలుపుకుందామండి. కలిపేసుకొని ఇక్కడ 7 నుంచి చంక వైపు షేప్ వచ్చేలాగా ఇలా షేప్ వచ్చేలాగా తీసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ షేప్ తీసుకున్న కాడ ఒకసారి చంకలోతు అయితే తీసుకుందామండి, ఒక పావించు లోపలికి. చూడండి ఫ్రెండ్స్, ఇంత అయితే నేను లోతు అయితే తీసేసానండి. ఇప్పుడు ఇది కట్ చేసుకుందాం. ఫస్ట్ ఈ మార్క్ వరకు కటింగ్ అనేది చేసేద్దామండి. ఇంకెక్కడి నుంచి ఇలా క్రాస్గా మనం ఇచ్చిన మార్కు మీద క్రాస్గా ఇలా కట్ చేసేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ముందు భాగాలు కటింగ్ కూడా అయిపోయిందండి. చాలా ఈజీ అండి ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది. స్టిచ్చింగ్ అయితే ఇంకా ఈజీ ఫ్రెండ్స్. మనీ అయితే నార్మల్ బ్లౌజ్ కంటే, అంటే ఆ షేప్ బ్లౌజులు కుడతాం కదా, వాటికంటే వీటికి మనీ ఎక్కువ అండి. ఆ బ్లౌజ్ కుడితే 200 అయితే ఈ బ్లౌజ్ కుడితే 300, 350, 400 అట్లా మనం కుట్టే డిజైన్లు బట్టి మనం మనీ అనేది తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము, పేరు ఆలోచిద్దాం కానీ ఫ్రెండ్స్. ఇప్పుడైతే హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నానండి. ఇలా 4 మడతలు హ్యాండ్స్ కటింగ్ కోసం 4 మడతలు తీసుకొని హ్యాండ్ హైట్ వచ్చి 9 ఇంచులు తీసుకుంటున్నాను. అలాగే ఇటువైపు కూడా అదే 9 ఇంచులు మార్క్ చేసుకొని ఇందులో హ్యాండ్ డౌన్ కోసం 3 ఇంచులు హ్యాండ్ అయితే డ్రా చేసేసానండి. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ మీద పఫ్ కోసం 2.5 ఇంచులు అయితే ఎక్కువ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. 2.5 ఇంచులు ఎక్కువ తీసుకొని అదే 2.5 ఇంచులు ఇటువైపు కూడా ఇలా. ఇప్పుడు ఈ రెండు మార్కులు ఇలా కలుపుకొని ఇటువైపు కూడా ఇలా కలిపేసుకుందామండి. ఒక్క హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి మార్క్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా షేప్ అయితే ఇచ్చేసుకుందామండి. ఇచ్చేసుకున్న తర్వాత ఇంకా కట్ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పఫ్ అనేది ఇక్కడ నుంచి పెట్టేసుకుందామండి, సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ నుంచి పఫ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అలాగే నడుము పట్టీలు కూడా తీసేసుకుందామండి ఒకటేసారి.
ఇదిగోండి, నడుము పట్టీలు కూడా తీసుకున్నాను. ఇంకా ఈ వేస్ట్ క్లాత్ పక్కన పెట్టేసుకొని మెయిన్ క్లాత్ మీద వేసి అయితే కట్ చేసుకుందాము. నిన్న మొన్న ఇల్లు వేరే ఇల్లు షిఫ్ట్ అయ్యాం కదండి. ఇంకా పెయింట్ పనులు, ఇల్లు కడుక్కోవటం, నిన్న అయితే సామాన్ చదురుకోవటం. ఎండలు ఎందుకో ఫ్రెండ్స్ విపరీతంగా ఎండలండి. ఆ ఎండలో మోసేసరికి ఏమో ఇవాళ అయితే అసలు పొద్దుటి నుంచి ఒళ్ళంతా జ్వరం వచ్చినట్టుందండి. ఇంకా ఈ బ్లౌజు కోరుట్ల నుంచి పంపించారు కదా, ఇంకా అంత దూరం నుంచి పంపించినప్పుడు నేను కాదనలేకపోయాను ఫ్రెండ్స్. నిజానికి నాకు ఒంట్లో అయితే అసలు ఓపిక లేదండి. ఇప్పుడైతే ఓపిక తెచ్చుకొని నైట్ అయిపోయింది, ఇప్పుడు 9 అవుతుందండి టైము. ఇంక ఇప్పుడైతే ఈ బ్లౌజ్ కుట్టి అందించేయాలండి రేపు పొద్దున. ఇంకా అందుకని ఈ బ్లౌజ్ కుడతా ఉన్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, మెజర్మెంట్ కూడా బ్లౌజ్ పంపించలేదు, అయినా కూడా కట్ చేసి కుడతా ఉన్నాను. మరి ఎలా సెట్ అయిద్దని అడిగితే కూడా పెద్ద పాపకు కుట్టించారు కదా అక్కయ్య, మంచిగా సెట్ అయింది, మీరు ఎలాగైనా కుడతారు అని చెప్పి పంపించారండి. ఇంక నేను కూడా నా దగ్గర ఓపిక లేకపోయినా సరే కుట్టి పంపించాలి అని అయితే ఇప్పుడు కుడతా ఉన్నానండి. చాలా అంటే ఇది ఓకేనా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకుందామండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఇంకో భాగాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి కూడా ఇక్కడ తీసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, కటింగ్ అయితే పూర్తి అయిపోయిందండి. వెంటనే స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. కటింగ్ వీడియో మిస్ కాకండి, అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా మిస్ అవ్వద్దండి. ఇలాంటి వీడియోస్ చాలా యూస్ఫుల్ అండి మిషన్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.